Darsi పట్టణానికి చెందిన ప్రముఖ వ్యాపారి సానికొమ్ము తిరుపతి రెడ్డిని నూతన పునరుత్పాదక ఇంధన వనరుల అభివృద్ధి బోర్డు డైరెక్టర్గా నియమిస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఇంధన శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి కె విజయానంద్ గురువారం ఈ మేరకు ఉత్తర్వులు జారీ చేశారు. ఈ సందర్భంగా పలువురు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, వ్యాపారులు తిరుపతి రెడ్డికి శుభాకాంక్షలు తెలిపారు.
రాష్ట్ర ఇంధన శాఖ డైరెక్టర్ బోర్డు మెంబర్గా నన్ను నియమించినటువంటి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ధన్యవాదాలు. మరియు నాకు ఈ పదవికి సహకరించినటువంటి ప్రజాప్రతినిధులకు, నాయకులకి పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారికి ఆ పదవి నా మీద నమ్మకంతో ఇంత పెద్ద రాష్ట్ర స్థాయి డైరెక్టర్ పదవి నాకు అప్పచెప్పినందుకు, నాకు అవకాశం కల్పించినందుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నా వంతు సేవలు చేస్తానని తెలియజేస్తున్నాను.
Like, share, subscribe, and get notification.